హాయ్ అండి. ఈరోజు మీకు ఒక చిన్న స్టోరీ అయితే చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే, ఒక ఊరిలో ఒక రైతుకి నలుగురు కొడుకులు ఉన్నారంట. నలుగురు కొడుకులు ఉంటే ఆ రైతు ఏం చేస్తాడు అంటే, నా నలుగురు కొడుకులు కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలి, నలుగురు కూడా కొట్టుకోకుండా తిట్టుకోకుండా ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలని ఆ తల్లిదండ్రి కోరుకుంటారంట. అయితే ఏమైందంటే, నలుగురికి కూడా ఒక్క నిమిషం కూడా పడ పడదంట. నలుగురికి పెళ్ళిళ్ళు అయినాయి, నలుగురికి కూడా ఒక్క నిమిషం కూడా పడదంట. ఎప్పుడు ఎవరొకరు ఏదో ఒక గొడవలు ఆడుకుంటూ ఉంటారంట. అది చూసి ఈ తల్లిదండ్రి పాపం చాలా బాధపడుతూ ఉంటారంట. అప్పుడు ఒక ఆలోచన చేశాడు తండ్రి. ఏం చేశాడంటే, నలుగురిని కొడుకుల్ని పిలిచాడు. పిలిచి ఏమన్నాడు, నాలుగు కర్రపుల్లలు తెచ్చి అక్కడ పెట్టాడనమాట. పెట్టి బాబు నలుగురికి నాలుగు కర్రపుల్లలు ఇచ్చాడంట. ఇచ్చి ఇది ఇరగ్గొట్టండి అని చెప్పారంట. చెప్పాడు ఆ తండ్రి. చెప్తే ఏం చేశారు, నలుగురు ఒక్కొక్క కర్రే కదా గబగబా ఇరగ తీసేశారు అందరూ. సరేనని చెప్పి ఈసారి రెండు రెండు కర్రలు ఇచ్చాడంట. రెండు రెండు కర్రలు ఇస్తే అది కొంచెం కష్టంగానైనా ఇరగదీశారు. ఈసారి మూడిస్తే అది ఇంకొంచెం కష్టంగా బలంతాన ఇరగదీశారంట. మూడు మూడు కర్రలు ఇచ్చాడంట రెండో మూడోసారి. అవి బలంతాన ఎలాగైతేనే ఇరగదీశారు. నాలుగోసారి నాలుగు నాలుగు కర్రలు ఇచ్చాడు. ఇంకా అవి చాలా కష్టమైనవి అంటే అవి బాగా ఎదుర్కో ఇవి అనమాట, సరి పుల్లలు లాంటి గట్టి పుల్లలు. అయ్యేసరికి ఏమైంది, ఐదు పుల్లలు నాలుగు పుల్లలు ఇచ్చారుగా, ఆ పుల్లలన్నీ కట్టకట్టి అప్పుడు ఇరగదీయండి అయ్యా అని చెప్పాడంట. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఎంత ప్రయత్నించినా చాలా కష్టం అయ్యిందంట ఆ పుల్లలు ఇరగదీయటానికి వాళ్ళకి. ఎరగ ఎరగట్లేదు నాన్న, ఈ నాలుగు పుల్లలు కలిపి కట్టకట్టి ఇరగదీస్తున్నాము, అయినా ఎరగట్లేదు మాకు, గట్టిగా ఉన్నాయి, చాలా గట్టిగా ఉన్నాయి, ఎరగట్లేదు అన్నాడు కొడుకు. అలాగే ముగ్గురు కూడా అన్నారు. అనేసరికి ఇక అప్పుడు ఆ తండ్రి అన్నాడంట, ఒక పుల్ల ఒక అందరికీ ఒక్కొక్క పుల్ల ఇచ్చినప్పుడు సులువుగా విరిచేశారు, రెండు రెండు ఇచ్చినప్పుడు కొంచెం కష్టంగా విరిచేశారు, మూడు ఇచ్చినప్పుడు ఇంకా కాస్త కష్టంగా ఎలాగైతేనే విరిచారు, నాలుగు ఇస్తే మటుకి ఇరగొట్టలేకపోయారు. అంటే నాలుగు కలిపి కట్టకట్టి ఇరగదీయమంటే ఇరగదీయలేకపోయారు. అలాగే మీరు నలుగురు విడివిడిగా ఉంటే మీకు ఎవరైనా సరే మీ మీద సులువుగా ఏదైనా గొడవలకు కానీ దేనికైనా కానీ సులువుగా రావటానికి అవకాశం ఉంటుంది. మీరు నలుగురు కూడా కలిసికట్టుగా ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ వేరు చేయలేరు. ఈ పుల్లల్లాగానే మీరు కూడా కలిసికట్టుగా ఉంటే మనం ఈ ఊరిలో చాలా పలుకుబడి ఉంది, మనం పెద్ద మనుషులు, కానీ మనం అంటే గిట్టని వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. వాళ్ళు మీ మీకు మీ మనసులు విరిచి మీకు మీలో మీకు గొడవలు పెట్టాలని చూస్తున్నారు. కాబట్టి నలుగురు కలిసికట్టుగా ఒకే మాట మీద ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, మిమ్మల్ని వేరు చేయలేరు. ఎవరి మాటలు పట్టించుకోకుండా ఎవరికి వాళ్ళు ఉంటే అల్లరి పాలవుతారు, గొడవలు వస్తాయి. ఎవరికి వారు ఉండకుండా అందరు కలిసికట్టుగా ఉంటే మటుకు ఎవ్వరు మిమ్మల్ని ఏం చేయలేరు. అందరు కలిసి నలుగురు ఒకే మాట మీద ఉండి నలుగురు కలిసికట్టుగా ఉంటే మిమ్మల్ని ఎవ్వరు ఏమి చేయలేరు. అది కాదు మేము అరుచుకుంటాం, కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, మాట మాట అనుకుంటాం, నలుగురు వేరువేరుగా ఉంటాం అని అనుకుంటే మిమ్మల్ని సులువుగా ఇంకా కాస్త మీ మనసులు విరిచేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నలుగురు కూడా ఎప్పుడూ కలిసికట్టుగా ఉండండి. ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి గొడవ గొడవలు వచ్చినా సర్దుకుపోయి సమానంగా అందరూ చక్కగా ఉండండి అని ఆ తండ్రి చెప్పాడంట. అప్పటి నుంచి నలుగురు నలుగురు కూడా మనం అందరం ఒక తల్లి బిడ్డలం అని వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకొని ఏమన్నా చిన్న తప్పులు, ఏమైనా మనస్పర్ధలు చిన్న చిన్నవి వచ్చినా ఆ కాసేపు అలా ఉండా తర్వాత మళ్ళీ మామూలుగా ఉంటూ నలుగురు కలిసికట్టుగా ఉన్నారంట. అప్పుడు ఆ తండ్రి తల్లి తండ్రి బాగా సంతోషించారంట, నా బిడ్డలు ఎన్నాళ్ళకి తెలుసుకున్నారు అని. అలాగే అన్నదమ్ములు అంటే ఒక తల్లికి పుట్టిన బిడ్డలు, అన్నదమ్ములైనా అక్కచెల్లెళ్ళైనా ఎవరైనా ఒక తల్లికి పుట్టిన బిడ్డలు. కాబట్టి మనమంటే గిట్టని వాళ్ళు ఏం గిట్టని వాళ్ళు మా మనసులు విరిచినా లేదంటే వేరు చేయాలని చూసినా ఏదన్నా ఏదేది చేసినా కూడా అవన్నీ మీరు పట్టించుకోకుండా మనసులో పెట్టుకోకుండా నా అన్నదమ్ములంతా ఒక కలిసికట్టుగా ఉంటే, ఒక మాట మీద ఒక కలిసికట్టుగా ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ వేరు చేయలేరు, మీ మీకు మీకు గొడవలు పెట్టలేరు అన్నమాట. లేదు మా అన్నట్ట మా తమ్ముడు ఇట్ట ఇట్ట అంటా ఉంటే ఇంకా చూసేవాళ్ళు ఏమంటారంటే, అంటే మా తమ్ముడు మా త మా అన్న ఇట్ట అని నువ్వు ఎవరికైనా చెప్పావు, మా అన్న ఇట్ట కాదు, మంచోడు కాదు, అది కాదు ఇది కాదని వాళ్ళు ఇంకొక మాట కలిపి చెప్తారంట. అరే నిజమే రా, మీది అన్న అట్టాగు ఇట్టాగు అది ఇది అని చెప్తే ఇంకా కాస్త ఇది చేస్తారనమాట. అలా కాదు, మా అందరూ ఒకే మాట మీద ఉండి ఎవరి మాటలు వినకుండా చక్కగా కలిసికట్టుగా ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ వేరు చేయలేరు. ఎందుకంటే మనందరం ఒక తల్లి పాలు తాగి పెరిగిన వాళ్ళు అనమాట. అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు అంటే ఒక తల్లి పాలు తాగి పెరిగిన వాళ్ళు. కాబట్టి ఒక ఆ పుల్లల కట్ట ఎలా అయితే విడిపోకుండా ఉంటే, ఆ కట్ట కట్టినప్పుడు ఆ నాలుగు పుల్లలు కల్ కట్టినప్పుడు ఆ పుల్లలు ఇరవటం ఎంత కష్టమైందో, అలాగే నలుగురు ఒకే కట్టగా ఒకే మాట మీద ఉంటే మిమ్మల్ని వేరు చేయటం ఎవరి వల్ల కాదు.
ఈ కథ అందరికీ, చాలామందికి ఈ కథ తెలుసు, తెలియని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో బంధుత్వాలు అనేది దూరం అయిపోతున్నాయి, ఒకరికొకరు ద్వే ఈర్ష్యాద్వేషాలతో మెలుగుతున్నారు. కనుక నేను ఈ చిన్న కథ అయితే చెప్పదలుచుకున్నాను.